అందరికీ నమస్కారం. నేను మీ గాలివీటి వివేకానంద రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగ ప్రధాన కార్యదర్శి. మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ అప్పులు జగన్ గారి కంటే చంద్రబాబు నాయుడు గారు అప్పులు ఎక్కువ చేశారు. అది నేను చెప్తున్న మాట కాదు, కాగ్ లెక్కలే చెప్తున్నాయి. కాగ్ లెక్కల ప్రకారం 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన వారసత్వంగా వచ్చిన అప్పు 1,40,000 కోట్లు. 2014 నుంచి 19 వరకు అడిషనల్గా చంద్రబాబు నాయుడు గారు 2,49,000 కోట్లు అప్పు చేశారు. అవి రెండు కలిపితే 3,90,000 కోట్లు అయింది. అప్పు అంటే ఎట్లుంటుందంటే 1,40,000 కోట్లు అప్పు ఉంది కదా, అప్పుకు కూడా వడ్డీ కట్టాల్సిందే. ప్రతి రూపాయి తీసుకున్నా మనం వడ్డీ రూపం కట్టాల్సిందే. 1,40,000 కోట్లకు యావరేజ్గా 7% 5 ఏళ్ల పీరియడ్ 14 నుంచి 19 పీరియడ్లో 49,000 కోట్లు ముందు ప్రభుత్వం ఉన్న అప్పుకి వడ్డీ కట్టాడు 49,000 కోట్లు. ప్లస్ ఈయన అడిషనల్గా 2 లక్షల కోట్లు అప్పు చేశాడు. అన్నీ కలిపితే 3,90,000 కోట్లు అయినాయి. జగన్ గారు ఎక్కే టైంకి 3,90,000 కోట్లు అప్పు ఉంది. 19 నుంచి 24 వరకు 3,90,000 కోట్లకు యావరేజ్గా 7% వడ్డీతో అక్షరాల 1,36,000 కోట్ల వడ్డీ రూపాయలు కట్టాల్సి వచ్చింది. ప్లస్ జగన్ గారు చేసింది 1,95,000 కోట్లు కలిపితే టోటల్గా 2024 టోటల్ అప్పు 7,21,000 మాత్రమే. అది నేను చెప్తున్న పర్సనల్ చెప్తున్న లెక్కలు కాదు, కాగ్ లెక్కల ప్రకారం. అంటే 14 నుంచి 19 వరకు చేసిన అప్పు కంటే 19 నుంచి 24 చేసిన అప్పు తక్కువ. కేవలం ఇంతో అంతే చేసింది వడ్డీ రూపంలో కట్టాల్సి వచ్చింది. గవర్నమెంట్ చేసిన అప్పుకి మనం కట్టాల్సి వచ్చింది. చెప్పండి, నిద్ర లేచినప్పటి నుంచి 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు రోజు నోటికి వచ్చిన అబద్ధం చెప్పి లబ్ధి పొందారు. ఇప్పటికైనా కనీసం రూలింగ్కి వచ్చారు కదా, ఈ రోజైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, అదో ఇది అప్పు, రాష్ట్ర అప్పు అని. బడ్జెట్లో రాష్ట్ర అప్పు ఎంత పెట్టుకోవాలని దుస్థితిలో ఉన్నారు మీరు. ఎందుకంటే ముందు అబద్ధం చెప్పారు కాబట్టి ఏడ బయటపడిపోతుందని భయం మీకు. ఇప్పుడు కూడా జగన్ గారు 1,90,000 కోట్లు అప్పు చేశారు కదా, ఆ పీరియడ్లో కరోనా వచ్చింది. విపరీత కరోనాలో ఒక సంవత్సరం కంప్లీట్గా రాష్ట్ర ఆదాయం పడిపోయింది. తర్వాత సంక్షేమ పథకాలు ఎవ్వరూ లేనన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. డెవలప్మెంట్ అంటారా, ప్రతి గ్రామంలో గ్రామ వార్డు సచివాలయం కట్టారు, ఆర్బీకి రైతు భరోసా కేంద్రాలు కట్టారు, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేశారు, నాడు నేడు కింద హాస్పిటల్స్ ప్రతి మండల హెడ్ క్వార్టర్ ఉన్న హాస్పిటల్ డెవలప్ చేశారు. దాంతోపాటు 17 మెడికల్ కాలేజ్ ఇంతవరకు ఎప్పుడు ఎవరు తీసుకురానంత పర్మిషన్ తీసుకొచ్చారు. 5 కంప్లీట్ చేయగలరు, మిగతాటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. 4 పోర్ట్లు డెవలప్ చేశారు. ఒకటి